నిన్న రాత్రి ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద ఒక టూ వెహికల్స్, బోర్ వేసే వెహికల్స్ పలానా ఒక చోట ఉన్నాయనేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. వెళ్ళి చూడంగానే ఆ రెండింటికి ఒకే నెంబర్ ఉన్నాయి, వెహికల్ నెంబర్స్. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఆ రెండు వెహికల్స్ను సీజ్ చేసేసి ఆర్టీసీ డిపోలో పెట్టడం అయింది. ఇట్లాంటివి మా నోటీస్కి వచ్చినప్పుడు డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు ఆ రెండు బళ్ళకు సరైన నెంబర్లు చెక్ చేసేసుకొని ఫైన్, అపరాధ రుసుము విపరీ- చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అది కలెక్ట్ చేసేసి వెరిఫికేషన్ చేసేసి కరెక్ట్ నెంబర్ ఏదైతే ఫేక్ నెంబర్ ఉందో దాని కరెక్ట్ నెంబర్ ఏంటో ట్రాక్ చేసేసి ఆ బండికి సంబంధించిన ఫైన్లన్నీ కలెక్ట్ చేసేసి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు కూడా డిపోలో సీజ్ అయి ఉన్నాయి. ఆ వెహికల్ను ట్రాక్ చేయడం ఎగ్జాక్ట్ నెంబర్ ప్రయత్నంలో ఉన్నాము. వన్స్ అది తీసుకొని అపరాధ రుసుము వసూలు చేసేసి రెండు బళ్ళకు ట్యాక్స్ గవర్నమెంట్కి రావాల్సిన పన్నులన్నీ కట్టించి బండి రిలీజ్ చేయడం జరుగుతుంది.
కాకుండా ఏం మాట్లాడతావు?
పర్మిట్ ఆర్సీ కట్టినారు సార్ బండికి.
ఆర్సీ కట్టింది కాదు, బండి నెంబర్లు చూడు. ఏం పేరు మీ పేరు?
నా పేరు సురేష్ బాబు.
సురేష్ బాబు. నెంబర్లు చూడు ఆడ. ఆ నెంబర్ ఎంత? మొత్తం చదువు, మొత్తం చదువు.
Six four double nine sir.
అన్ని రోజులు ఏదో ఒక రోజు ఎవడు చేసినా, అది నువ్వు చేసినా నేను చేసినా ఇరుక్కుపోతాము. ఇదెంత? మొత్తం చెక్ చేయాలి మేమన్నీ. ఇంకా రెండు నెంబర్లు అవే కొట్టుకొచ్చినాడు. దొంగ బండ్లు ఏది జెన్యూనో రేపు తెలుస్తా. అన్నిటికీ అదే కొట్టుకొచ్చినాడు.
వాడు ఫోన్
లే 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 ఓనర్కు తర్వాత బండి సీజ్ అయిన తర్వాత నేను ఈ పని ముందు చేసుకోవాలి. నీకు తెలుసు కదా రెండు నెంబర్లు ఒకటే ఉన్నాయని. ఇప్పుడు ఆలోచించేది ముందు ఆలోచించాలి. ఎక్కు. ఆ డ్రైవర్ ఎవరు? డ్రైవర్ ఎవరు? అది
போயிட்டு வெளியே வெளியே போனேன். வெளியே போச்சு, வெளியே போச்சு வண்டி.
అన్నట్టు అదే వేసుకొచ్చినాడు. అది చూడు, one last number nine eight three eight.
Four nine eight one hour.
Ravi అని ఆయన పిల్లి టూ మినిట్స్ అన్నాడు.
రెండు లోపల పెట్టేస్తాము, పొద్దున్న అన్నీ చెక్ చేసి.
సార్ ఆర్సీ
ఏ ఇట్రా, ఏమొద్దురా, వచ్చినట్టు రెండు డ్రైవర్లు.
ఆర్సీ ఆర్సీ
మీ పేరండి?
ఏ వెనక్కి రా వెంకీ, వెంకీ, ఏ వెంకటేష.
సార్ నా పేరు సురేష్ బాబు సార్.
సోమశేఖర్ ఎవరు?
సోము సీఎం వేయడం
ఆయన అంటున్నారు.
మాది బండి వాటర్.
ఏది జెన్యూన్ ఏది తిరిగారో చెప్పండి. ఇప్పుడు వరకు తిరిగినారు, బాగుంది, నచ్చిన రోజులు నడిచింది మీ సినిమా.
సరే
వాళ్ళు డ్రామాలు చేస్తున్నాడు, అప్పటి నుంచి డ్రామాలు చేస్తున్నా ఉన్నాడు.
మీరు చేస్తా நம்ம ஃபோன் பண்ண பாய்க்கிறோம்னா எதுவுமே பேசுகிறாங்க.
అట్ట పోతాడు, ఇట్ట పోతాడు, ఇట్ట పోతాడు.
எதுவும் கேட்குறேன் சார்.
మీ పేరండి? మీ పేరు ఎప్పుడు కనుక చూడలేదు మిమ్మల్ని.
నా పేరు సురేష్ అని మధు మొబైల్ మిద్ది పైన సార్, మధు మొబైల్ మిద్ది పైన సార్ ఆఫీస్
ఏంటి? ఆహా, మేము ఎప్పుడు చూడలేదు. బండి రెండు ఇది ఇదేనా? అన్ని బండ్లు ఇటేనా?
అట్లయితే ఏం లేదు. ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది సార్.
ఇంకోటి త్రీ సెవెన్ ఫోర్ ఏదో ఉంది కదా.
ఒక బండి దింకొని పోయింది ఇప్పుడు ఒకటి చెప్పు.
త్రీ ఫోర్
హైదరాబాద్ నుంచి వచ్చింది అది.
అవును సార్. మీరు వండి పర్మిషన్ కదా?
మొన్ననే పెట్టినారు నాకు, నేను సీఎం డ్యూటీలో ఉన్నాను, మూడు రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు.
సరే. మా తమ్ముడు రవి అనేసి మీరు కట్టిస్తాను సార్ మామూలుగా.
ఏం కట్టించలేదు, ఒక్కటి చూపించి కట్టించినది. ఏదైనా ఇరుకా పని దగ్గర మా రిసిప్ట్ ఉందా?
అంతే. పర్మిట్ இருக்கா? పర్మిట్
పర్మిట్ ఆంధ్ర నేను రాసింది, నేను రాసింది.
இருக்கு சார். அதான் இருக்கு அது தெரியல சார். அது இருக்கு சார்,
నువ్వు బండ్లు ఎక్కించు, డిపోలో పెడదాం, పొద్దున్న చూద్దాం ఏది జెన్యూనో అది చూద్దాం.
మళ్ళీ చేస్తాను నేను.
సోలే ఇగో విలేకరులు ఉన్నారు, మాట్లాడు.
బండి సార్, అది ఆర్సీ రాలేదు సార్. పాయింట్ ఫైవ్ పాయింట్.
పాత బండ్లు ఇవన్నీ ఆర్సీ ల్యాండ్లో కాదు, పాత చాసీ నెంబర్ రెండింటి కోటే ఉంది.
నెంబర్ అది నెంబర్ రాలేదు సార్. చాలా సార్ వేరే.
తొమ్మిది గంటల ప్రాంతంలో రెండు వెహికల్స్ ఒకే నంబర్ మీద తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చి రెండు బళ్ళు చూడడం జరిగింది. రెండు బళ్ళకు ఒకటే ఇంజన్ నెంబరు, ఒకటే చాసిస్ నెంబరు ఉంది. మామూలుగా అయితే ఒక చాసిస్ నెంబర్కు ఒక వెహికల్ నెంబర్కు ఒక చాసిస్ నెంబర్ ఉంటుంది. అటువంటిది ఈ రెండింటి బళ్ళకు ఒకటే చాసిస్ నెంబర్ ఉంది. ఏది జెన్యూన్ ఏది డూప్లికేట్ అనేసి రెండు బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేదు. డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినాక ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే సీజ్ చేసి డిపోలో పెట్టడం జరుగుతుంది.
Thank you.
Sir, ఇట్లా వాటికి జరిమానాలు లేదంటే సీజ్ ఏమైనా ఏం ఏం చేస్తారు సార్ దానిపైన?
ఫైన్ మొత్తం ఏ అది కర్ణాటక రిజిస్ట్రేషన్ అయిన బళ్ళు అవి, ఆంధ్ర కాదు అది. అక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో ఇక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో మొత్తం బళ్ళన్నిటికీ ట్యాక్స్లు పెనాల్టీలు కట్టించి సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివి రిపీట్ కాకోకుండా మేము కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాం ఫర్దర్గా. Thank you.